హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి స్ట్రీట్ వీధిలో బండి మీద దొరికే అరటికాయ బజ్జి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. సేమ్ టేస్ట్ ఉంటుంది, అచ్చం బయట తిన్నట్టే ఉంటుంది టేస్ట్ అనేది. మనకి వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పున్నర శనగపిండి తీసుకుని జల్లించుకోవాలి. ఒక అరటికాయకి కప్పున్నర అయితే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత దీనిలో ఒక పావు కప్పుకి కొంచెం తక్కువ బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి, నూనె కూడా పీల్చుకోవు. ఒక పావు స్పూ పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి, వంట సోడా. ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకుని, ఒక అర టీ స్పూను కారం కూడా వేసుకుని, పావు టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర వేయటం వల్ల గ్యాస్ అనేది లేకుండా ఉంటుంది. ఇవన్నీ వేసేసి బాగా కలుపుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, ఒకసారి పోసేయకూడదు. మరి బ్యాటర్ లూజ్ అవ్వకుండా కలుపుకోవాలి, ఏమీ ఉండలు లేకుండా. ఇప్పుడు దీనిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం, వేడి నూనె. వేడి నూనె వేయటం వల్ల బాగా గుల్లగా వస్తాయి, పైనంతా క్రిస్పీగా ఉండి లోపల మెత్తగా ఉంటుంది. నూనె వేయటం వల్ల బేకింగ్ సోడా తక్కువ వేసుకున్నా పర్వాలేదు, అందుకే పావు టీ స్పూనే వేసాము బేకింగ్ సోడా. నూనె వేయకపోతే కనుక కొంచెం ఎక్కువ వేసుకోవాలి గుల్లగా రావాలంటే. చూడండి, బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. బ్యాటర్ ఎలా ఉండాలంటే మనం ఏలు ముంచితే మనకి ఏలు కట్టుకుని ఉండాలన్నమాట, కారిపోకూడదు. ఇలా ఉన్నట్లయితే మనకి బజ్జీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు అరటికాయని తీసుకుని పీలు మొత్తం తీసేయకూడదు. చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. తీసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకున్నట్లయితే ముక్కలు మనకి సైజు పెద్దగా వస్తాయి, బాగా వస్తాయి. ఒక అరటికాయకి వచ్చి ఒక ఇరవై ఐదు బజ్జీల వరకు వస్తాయి మనకి ఇంట్లో చేసుకున్నట్లయితే. అదే మనం బయట కొన్నట్లయితే ఇరవై ఐదు బజ్జీలకి ఎంత కాస్ట్ అవుతుందో చూడండి. మనకు మనీ సేవ్ అవుతుంది, ఇంట్లో హెల్తీగా కూడా చేసుకోవచ్చు కదా. అరటికాయని ముందే పీల్ తీసేసుకున్నప్పుడే క్లీన్ చేసేసుకోవాలి. ముక్కలు కడిగితే మళ్ళీ పిండి జోరైపోతుంది మనకి. చూడండి, ఇలా పిండిలో డిప్ చేసిన తర్వాత ఆయిల్ హీట్ చేసుకుని ఉంచుకోవాలి ముందే. మనం అరటికాయలు కోసి ముందే పెట్టేసుకున్నట్లయితే ఆయిల్ హీట్ అయిపోతుంది. ఎన్ని ఎక్కితే అన్ని వేసేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు. హై ఫ్లేమ్ పెడితే రంగు వచ్చేస్తుంది కానీ లోపల ఉడకదు. రెండు వైపులా ఈవెన్గా వేయించుకోవాలి. మార్నింగ్ టైం టిఫిన్కి అయితే కనుక చట్నీ చేసుకుని టిఫిన్లా చేసేయచ్చు. అదే ఈవినింగ్ స్నాక్లా చేయాలంటే కనుక మనం బండి మీద దొరికే బజ్జీలాగా కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూను, పావు టీ స్పూను, ఒక పావు టీ స్పూను కారం, దాంట్లో ఒక నిమ్మ చెక్క రసం పెట్టుకుందాం ఉల్లిపాయ ముక్కల్లో. ఇవన్నీ వేసేసి కలిపేసుకుందాం.
అలాగే కొన్ని పల్లీలు కూడా వేయించి పెట్టుకోవాలి. కావాలంటే దీనిలో కొద్దిగా గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ వేసుకోవచ్చు. పల్లీలు కూడా వేయించి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు బజ్జీని తీసుకుని చూడండి ఇలా రెండు రకాలుగా కోసుకోవాలి చాకుతోటి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మిక్సీని పెట్టేసుకోవాలి. తర్వాత పల్లీలు వేసుకోవాలి. అన్నిట్లో ఇలా పెట్టేసుకున్న తర్వాత పైనుండి కూడా కొంచెం నిమ్మరసం పిండుకోవచ్చు. అలాగే లైట్గా ఉప్పు కారం కూడా జల్లుకోవచ్చు, క్రిస్పీగా స్పైసీగా రావాలంటే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీ ఎలా తయారు చేయాలో చూసాం కదా. మరి మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే కనుక మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.